మీ దృష్టిలో పెట్టి మనం నెక్స్ట్ స్టెప్స్ తీసుకోవాలి రిగార్డింగ్ కాకినాడ కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో మనకు జరుగుతున్న ఈ పీడిఎస్ రైస్ సంబంధించిన ఇష్యూ మీ అందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగా twenty seventh of this month prima facie నేను అంటే ఆ రోజు ఒక్కడనే వెళ్ళగలిగాను, ఆ రోజు కంప్లీట్ టీమ్ కానీ తీసుకోలేకపోయాం మనం. సో ఆర్డీఓ గారు వచ్చారు, నేను వెళ్ళి ఒకసారి ఆ షిప్ మీద ఏమేమి ఉన్నాయనేది ప్రైమా ఫేసి చూసుకొని వచ్చాం. చూసిన దాంట్లో మనకి ఆన్ స్పాట్ టెస్టింగ్ చేసినప్పుడు అక్కడ పీడిఎస్ రైస్ అన్నమాట వాస్తవం. సో that రకరకాల వర్షన్స్ నడుస్తున్నాయి మీడియాలో. సో అక్కడ ఉన్న పీడిఎస్ రైస్ అయితే వాస్తవం హండ్రెడ్ పర్సెంట్. ఆ పీడిఎస్ రైస్ సప్లై చేసిన వెండర్ ఎవరు, ఆ వెండర్ సంబంధించి మనం ప్రీవియస్లో బ్యాంక్ గ్యారంటీ ఏమైనా ఇచ్చినట్టువి ఉన్నాయేమో అని చెప్పి ఆ రోజు నేను కూడా అనుమానం వ్యక్తం చేశాం. మనం బయటకు వస్తూనే మనం పోర్ట్ నుంచి వస్తూనే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చినవి ఉండొచ్చేమో, సో అది ఒకటి వెరిఫై చేసుకోవాలనుకున్నాం. సో ఆ వెరిఫికేషన్కి సంబంధించి నెక్స్ట్ టూ త్రీ డేస్లో మనం ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే కంప్లీట్గా రైస్ ఏదైతే లోడ్ చేసిందో షిప్లోకి, ఆ షిప్లో ఉన్న రైస్ ఏ ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి వెళ్ళింది, ఆ ఎక్స్పోర్టర్కి ఏ మిల్స్ సప్లై చేశాయి, ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్, ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బిల్స్, ఆ ఎక్స్పోర్టర్ ఏ గోడౌన్లో పెట్టున్నారు, ఆ గోడౌన్ నుంచి షిప్ వరకు రావడానికి అవసరమైన ట్రాన్స్పోర్టేషన్ కానీ, అవసరమైన ట్రక్ షీట్స్ అవన్నీ వెరిఫై చేసుకొని ఇది నిజంగానే పీడిఎస్ రైస్ మనం బ్యాంక్ గ్యారంటీ ద్వారా రిలీజ్ చేసిందా కాదా అని నిర్ధారించుకొని ఆ P D S rice and in fact ఒకవేళ బ్యాంక్ గ్యారంటీ ఒకవేళ ఇచ్చున్నా కూడా పీడిఎస్ రైస్ బయటకి ఎక్స్పోర్ట్కి పంపించగలమా లేదా. సో ఈ ఈ యాక్టివిటీస్ అన్ని చేయడం కోసం అలాంగ్ విత్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఒక ఫైవ్ మెంబర్ టీమ్ని, అంటే revenue, police, customs, then we are including civil supplies and port authorities. So ఈ ఐదు డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక టీమ్ ఫామ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ టీమ్ ఆ షిప్ మీదకి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి లోడ్ని వెరిఫై చేసుకొని మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో ఆ స్టాక్తో పాటు ఇంకా ఏదైనా దాని కింద కానీ, తర్వాత షిప్ అంటే చాలా వరకు లోడింగ్ అవుతుంది. సో ఆ రోజు నేను ఒక్కనే వెళ్ళగలిగాం కాబట్టి ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసామని చెప్పలేకపోవచ్చు. సో కంప్లీట్గా షిప్ అంతా వెరిఫై చేసుకోవటం, దానికి సంబంధించి శాంపిల్స్ కానీ, తర్వాత దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ కానీ సీజ్ చేసుకోవటం, ఆ డాక్యుమెంట్స్ శాంపిల్స్ తెచ్చుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం స్టెప్స్ చేయాలి అండ్ కంప్లీట్గా ఇది ఎవరు సప్లై చేశారు, ఏం సప్లై చేశారు అనేది తేల్చుకున్న తర్వాత we will take the next course of action. Why I'm trying to say this is, ఆ షిప్ మనకి మన పోర్ట్లోనే సీజ్ చేయడం జరిగింది, ఇప్పుడు మన దగ్గరే ఉంది. అండ్ ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు కూడా has strongly directed us also, మనం ఎలాంటి అన్ఫేర్ ప్రాక్టీస్ అక్కడ జరిగినా కూడా we have to take full control and ఎట్టి పరిస్థితుల్లో అలాంటి జరుగుతున్న ఇష్యూస్ని మనం strong hands along with police and other agencies we will stop it in Kakinada. And దాంట్లో మొదటి బా మొదటి స్టెప్ కింద ఆ షిప్లో ఉన్న కంప్లీట్ స్టాక్ని మనం అనలైజ్ చేసి దాంట్లో ఏదైనా మనకి హండ్రెడ్ పర్సెంట్ అది మనకి డైవర్ట్ అవ్వకూడదు స్టాక్ అక్కడ ఉంది, మన పీడిఎస్ రైస్ స్మగుల్ అవుతుందని చెప్పి ప్రూవ్ చేస్తూనే దానికి చట్ట ప్రకారం మనం యాక్షన్ తీసుకో తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఇందాకే మనం ఆల్ పోలీస్ అండ్ సివిల్ సప్లైస్తో కూడా ఒక వర్క్షాప్ లాంటిది పెట్టుకుంటే వెళ్ళి ఎలా చెక్ చేయాలి, చెక్ చేసింది మనం ఎలా నిర్ధారించుకోవాలి, శాంపుల్ ఎలా తీయాలి, చేసిన దాన్ని శాంపుల్స్లో ఎలాంటి పర్సంటేజెస్ ఆఫ్ ఎఫ్ఆర్కేస్ తర్వాత ఎలా దాన్ని నిర్ధారించాలనేది both civil supplies department police ఒక ఒక కంబైన్డ్ అవేర్నెస్. అంటే పోలీస్ కూడా అర్థం కావాలి మనం ఏం చేస్తున్నాము, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ ఆల్సో should understand ఎలాంటివి ఈ ఈ డైవర్షన్స్ జరుగుతున్నప్పుడు ఎలా ఐడెంటిఫై చేయగలం దాని గురించి ఒక వర్క్షాప్ పెట్టుకోవడం జరిగింది ఇవాళ. సో మోర్ అండ్ మోర్ వచ్చే రోజుల్లో మనం దీని గురించి పర్టికులర్గా స్పెసిఫిక్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని గురించి ఇమ్మీడియట్గా యాక్ట్ చేసేటట్లు టీమ్స్ ఫామ్ చేసుకోవటం, ఆ టీమ్స్ దీంట్లో ఖచ్చితంగా ట్రైన్ అయ్యి ఉండి రేపు మనం దానికి శాంపిల్స్ టెస్ట్ చేసినప్పుడు కూడా ఆ శాంపిల్స్ సంబంధించిన రిజల్ట్స్ బట్టి మనం పర్టికులర్ కేసెస్ ఫైల్ చేయడానికి ఆ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవాళ కొంత ఒక ట్రైనింగ్ సెషన్ లాంటివి జరపడం జరిగింది. From tomorrow onwards we are planning to start సర్చ్కి సంబంధించి ఆ షిప్ మీద అండ్ దానికి సంబంధించి ఇవాళ టీమ్స్ ఫామ్ చేసుకోవటం అండ్ రేపు మార్నింగ్ వాళ్ళని ఫీల్డ్ మీదకి పంపించడం జరుగుతుంది. I will inform again the time also. కొంత కస్టమ్స్ వైపు నుంచి టీమ్స్ ఫామ్ చేసే పనిలో ఉన్నాం. Once the team is form I intimate you by evening, maximum tomorrow morning by the time we go to the port. So ఇది అందరి దృష్టిలో పెట్టడం అతి ముఖ్యం. సో అందుకని ఇవాళ అందరినీ పిలవడం జరిగింది. రెండోది, మనకి కంప్లీట్గా ఆల్ చెక్ పోస్ట్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉండింది. ఆల్రెడీ మన honourable deputy C M C M also has identified that మనం ఇంకా చెక్ పోస్ట్ని స్ట్రెంథన్ చేయడం జరగాలి. సో దానికోసం అని చెప్పి అగైన్ చెక్ పోస్ట్ ఉన్న స్టాఫ్ ఒక లెవెల్ ఆఫ్ ట్రైనింగ్, తర్వాత ఆల్ త్రీ షిఫ్ట్స్లో అంటే right from twenty four hours షిఫ్ట్స్లో నడిపేటట్లు again we have started and we have ensured that every vehicle is check and ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి అక్కడ ఇన్సిడెంట్ చెక్లో జరిగినవి ఇమ్మీడియట్గా సీజ్ చేయటం, ఆ సీజ్ చేసిన స్టాక్కి సంబంధించిన గోడౌన్ దగ్గరికి వెళ్ళటం, గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంటే గోడౌన్ స్టాక్ సీజ్ చేయడం, ఈ ప్రాసెస్ మళ్ళీ స్ట్రెంథన్ చేయటం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఏదైనా మనకి మీడియా వారి ద్వారా కానీ ఇంకెవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా can always intimate మీ. మీ మనందరి దగ్గర నెంబర్, ఫోన్ నెంబర్ ఎక్కడ? So seven double nine double three three two two double four. I repeat, seven double nine double three three two two double four. Any information regarding any illegal transportation of P D S rice, diversion of P D S rice, especially కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైనా చెకింగ్స్లో ఇష్యూ ఉన్నా, లేదంటే ఏదైనా బార్జెస్లో లోడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఒకవేళ మనకి మీడియా వారి ద్వారా కనుక ఎవరన్నా ఇమీడియట్గా you can please message me or you can call me any time so that I will be able to act immediately. We have those task force teams now. ఏదైనా ఎలాంటి ఇష్యూ ఉన్నా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సీజ్ చేయడం కానీ, చేయాల్సిన టెస్ట్ కానీ చేయడానికి we have a team ready now. So ఇలాగ అంచెలంచెలుగా మనం we're trying to address this menace. అంటే కాకినాడ సంబంధించి ఈ ఏదైతే ఈ పీడిఎస్ రైస్ సంబంధించి ఉన్న ఈ what you say menace, ఈ బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో regarding smuggling of P D S rice, దాని మీద మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫోర్స్ ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఆల్రెడీ దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం జరిగింది లాస్ట్ టూ త్రీ డేస్లో. And this is what we wanted to tell to you, to everyone. And I request, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎస్పీ గారు మాట్లాడిన తర్వాత యా చెప్పు.
షిప్పునాపి అధికారం కేంద్ర ప్రభుత్వం, షిప్పునాపి అధికారం కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఈ అధికారం లేదు అని చెప్పి
Yeah, so I will clarify I will clarify I clarify. So ఒక షిప్ని ఆపడానికి అధికారం కంప్లీట్గా పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో ఒక షిప్లో ఉన్న గూడ్స్ మనం ఆ స్టేట్ యొక్క లాస్ బట్టి దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయకూడదు అనుకుంటే దాన్ని ఆపగలిగే రైట్, దానికి ఆపగలిగే అధికారం హండ్రెడ్ పర్సెంట్ మన పోర్ట్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది. సో నేను చూశాను వార్తల్లో కూడా మనకు అధికారం లేదన్నట్లు ఇలాగా. కొన్ని ఇష్యూస్లో మాత్రమే మనం హైకోర్టు అడ్మిరాలిటీ వైపు నుంచి కంప్లీట్గా షిప్ని సీజ్ చేసుకోవడం జరుగుతుంది. బట్ నేను షిప్లో ఉన్న గూడ్స్ అంటే షిప్లో ఉన్న స్టాక్ని దించడానికి కానీ, షిప్లో ఉన్న స్టాక్ని సీజ్ చేయడానికి నేను హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ కంప్లీట్ షిప్ని మనం మన దగ్గర పెట్టేసుకోవాలి, సీజ్ చేయాలంటే హైకోర్టుకి వెళ్ళాల్సి రావచ్చు. రేపు మన టీం వెళ్ళిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత స్టాక్ ఎంత ఉంది, ఆ స్టాక్ని మనం ఎలా మనం సీజ్ చేసుకోగలం దాన్ని తెలిసిన తర్వాత షిప్ని ఆపాల్సి వస్తుందా లేకపోతే స్టాక్ మనం సీజ్ చేసుకునే డెసిషన్ రేపు తీసుకోవడం జరుగుతుంది.
స్టెల్లా షిప్ సమీపంలోనే టెన్ స్టార్ అనే ఒక షిప్ కూడా ఉంది. ఆ షిప్ ఎవరు
చెక్ చేసామమ్మా already. It's all parboiled rice as of now. నేను చూశాను ఆల్రెడీ. అది పార్బాయిల్డ్ రైస్ అంటే బాయిల్డ్ రైస్. సో బాయిల్డ్ రైస్లో మనకు పీడిఎస్ రైస్ ఉండే అవకాశం ఉండదు. So as of now that Kenstar ship సంబంధించి ఆల్రెడీ నిన్న నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను వెరిఫై కూడా చేసుకున్నాను. దానికి వెళ్ళిన ట్రక్ షీట్స్ కూడా.
మద్యం అక్రమ రవాణాలో అధికారుల వైఫల్యం పూర్తిగా ఉంది.
సో వాస్తవం అండి, కొంత నా వైపు నుంచి అంటే మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా చెక్ పోస్ట్ని ఇంకొంచెం బలవంతంగా ఇంకొంచెం స్ట్రెంథన్ చేసి ఉండాల్సింది. కొంచెం తప్పు అంచనా వేసి ఉండొచ్చు, లేకపోతే ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఆ పోర్ట్ ఆపరేషన్స్ అఫెక్ట్ అవ్వకూడదన్న థాట్లో కొంత మనం రిలాక్స్ అయినమాట వాస్తవం. సో దానికి మనం ఈరోజు we have seen ఎంత వాల్యూ ఆఫ్ స్టాక్ మన దేశం దాటి వెళ్ళిపోతుంది. సో అందుకని సంబంధించి again with full commitment we're again strengthening the check post and you will see the difference.
Only తూర్పుగోదావరి, అదే కాకినాడ జిల్లా పోర్టు పరిధిలో ఉన్న మీ నెత్తి మీద ఎందుకు చెప్తున్నారంటే ఇది రకరకాల స్టేట్స్ నుంచి ఎక్స్పోర్ట్ వస్తుంది రైస్. అంటే మనకి ఇటు దామర్ గురించి, ఇటు ఖమ్మం నుంచి వచ్చేది, అలాగే ఇటు రావులపాడు, అలాగే ఇటు యానం, అలాగే ఇటు తుని, అంటే ఈ ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలు, ఇన్ని రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు మిగతా జిల్లాల కలెక్టర్ సమన్వయం చేస్తే అక్కడే చెక్ పోస్ట్ పెడతారు కదా. ఇక్కడ లోకల్ గానే మీరు అన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలా చేయగలరు?
Yeah
దానివల్ల ట్రాన్స్పోర్ట్ ట్రాఫిక్ జాములు ఇవన్నీ ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి.
so good question. So దానికి సంబంధించి నిన్న యాక్చువల్ ఒక ministerial group of group of ministers కూడా ఒక మీటింగ్ జరగడం, దీన్ని స్టేట్ వైడ్ చిత్తూరు వైపు నుంచి శ్రీకాకుళం నుంచి వచ్చే ప్రతి డైవర్షన్ సంబంధించి ఆల్ కలెక్టర్స్కి, ఆల్ జేసీస్కి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రైజ్ చేయటం, దానికి సంబంధించి ఎలా ఎస్ఓపీస్ అంటే ఎక్కడెక్కడ చెక్ చేయాలి, చెక్ చేసిన దాన్ని ఎలా మనం టెస్ట్ చేయాలి, టెస్ట్ చేసిన దాన్ని ఎలా సీజ్ చేయాలి, దీని గురించి ఎస్ఓపి తయారు చేసే పాయింట్ మీద సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో కూడా వర్కౌట్ చేస్తున్నాను. నేను చెప్తున్నది కేవలం పోర్ట్ గురించి, మన కాకినాడ గురించి. స్టేట్ లెవెల్లో దీనికి స్పెసిఫిక్గా ఒక ఏమంటారు దాన్ని ఒక అజెండా పాయింట్ కింద తీసుకొని నిన్న ఒక very lengthy meeting along with all department, civil supplies, customs and then I think port officials, everyone was there, C E O port, A P maritime బోర్డ్తో సహా. సో ఆ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మీరు అడిగిన గుడ్ క్వశ్చన్. మనం ఒకళ్ళం ఆపడం వల్ల ఆగదు అది డైవర్షన్, అది కంప్లీట్గా ఆపే ప్రయత్నంలోనే entire department is working on it.
Sir last August sir last ఆగస్ట్లో మినిస్టర్ గారు మీటింగ్ పెట్టి చెక్ పోస్ట్ పెట్టారు. అయితే చెక్ పోస్ట్ పెట్టినప్పుడు కూడా ఇలా ఉదయం అయిపోతుంది. అయితే పర్ డే పోర్టుకి లోడింగ్కి పదకొండు వందల లారీలు వస్తున్నాయి సార్. అంటే పదకొండు వందల లారీలు కూడా చెక్ చేసే అవకాశం మనకు ఉంటుందంటారు? కమిటీ ప్రతి వెహికల్ పీడిఎస్ చెక్ చేసే అవకాశం ఉందంటారు?
Yeah so last time ఆ రీజన్ వల్లనే కొంత లాక్సిటీ కనపడింది. మన పదకొండు వెయ్యి వందల వెహికల్స్ చెక్ చేయలేకపోవడం వల్ల ఇవాళ ఇబ్బంది జరిగింది అనేది నా స్ట్రాంగ్ అండర్స్టాండింగ్. ఎందుకంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి I also trying to understand, మనం చెక్ పోస్ట్ పెట్టినా మన లోపలికి వెళ్తున్నాయి, మనం చెక్ చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో. That's why we have increase the teams also, three shifts, three different teams. ఎలా అయితే మనకి పోర్ట్లో ఆపరేషన్స్ ఎలా జరుగుతున్నాయి దాన్ని డిస్టర్బ్ చేయకుండా కొంత ఫస్ట్ ఫ్యూ డేస్ కొంత అసౌకర్యం ఉండొచ్చు, ఎందుకంటే ప్రతి వెహికల్కి మనం చెకింగ్ చేస్తున్నాం కాబట్టి కొంత అసౌకర్యం ఉండొచ్చు, దాంట్లో డౌట్ లేదు. బట్ లెవెన్ హండ్రెడ్ వెహికల్స్ ఏవైతే పోర్ట్లోకి వెళ్ళాలో ఆ లెవెన్ హండ్రెడ్ వెహికల్స్ పంపించే ప్రయత్నం.